పోలీస్ అథారిటీస్ వాళ్ళు కేసు అయింది కాబట్టే మీరు మీడియా ప్రముఖులు ప్లస్ సోషల్ మీడియా ప్రముఖులు జూబ్లీ పోలీస్ స్టేషన్ చుట్టూ మీరందరూ ఎదుగుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ నిన్న one of the one or two accused వాళ్ళు ఆల్రెడీ నిన్న రిమాండ్లోకి తీసుకున్నట్టున్నారు. ఈరోజు పల్లవి ప్రశాంత్ గారిని కూడా తీసుకోవడం జరిగిందంట. వాళ్ళ బ్రదరు, సిస్టరు, బావ నాకు ఆరున్నర ప్రాంతంలో, సాయంత్రం ఆరున్నర ప్రాంతంలో కాల్ చేసి చెప్పారు, మా పల్లవి ప్రశాంత్ ఇట్లా పోలీస్ కస్టడీకి అయితే తీసుకున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు పోలీసులు వచ్చి గజ్వేల్లో, గజ్వేల్ మండలంలో. సో మేము మా ఆఫీస్లో వదిలేసి ఇమీడియట్గా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి అయితే వచ్చినాము. ఇవి వస్తే స్టిల్ పోలీస్ వాళ్ళు ఇంకా రిమాండ్ రిపోర్టు అదేంటిది they are in making అని తెలుస్తుంది. మా మిత్రుడు అడ్వకేట్లు కూడా, అడ్వకేట్ల బృందం కూడా వచ్చినాము. ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ ఇదేంటి seven eighty of two thousand twenty three అయితే బయటకు వచ్చింది. కొన్ని అర అర డజన్ సెక్షన్లు, అర డజన్ కేసులు కాదు. మీడియా వాళ్ళు కూడా కొంచెం కోఆపరేట్ చేయాలి ఈ విషయంలో. ఇంకోటి, పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్కి, అభిమానులకి మీడియా తరపున, సోషల్ మీడియా తరపున చిన్న విన్నపం ఏంటంటే, పరిస్థితి బాగాలేదు, మీ ఫేవర్లో లేదు అంటే ఇష్టం వచ్చిన ఫ్రీడమ్గా కూడా చాలామంది జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి వస్తున్నట్టు తెలిసింది. మీరు దయచేసి ఎక్కడ వాళ్ళు అక్కడనే స్టాప్ కండి, ఇక్కడికి రాకండి. ఇక్కడికి వస్తే మాత్రము పోలీస్ వాళ్ళు వాళ్ళు రా లా అండ్ ఆర్డర్ మాత్రం యూస్ చేస్తున్నారు, మళ్ళీ మీరు ప్రాబ్లమ్స్లో ఎదుర్కొంటారు. నేను మీ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్కి, అభిమానులకి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు డిస్ట్రిక్ట్ నుంచి కానీ ఇక్కడ కూకట్పల్లి, అమీర్పేట్, దిల్సుఖ్ నగర్లో ఉన్న హాస్టల్ పిల్లలు, ఎస్పెషల్లీ యువత, మీరు గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అయ్యి ఉంటుంది, మీ మీద ఒక ఎఫ్ఐఆర్ అయిందంటే మళ్ళీ మీ కెరీర్కి ప్రాబ్లము. పల్లవి ప్రశాంత్ని సేవ్ చేయడానికి మేము మా అడ్వకేట్ల బృందము చాలామంది ఉన్నాము. మేము డెఫినెట్లీ మీ పల్లవి ప్రశాంత్ని, మీ రైతు బిడ్డని మీ ముందుకు తెచ్చి కాపాడతాం హండ్రెడ్ పర్సెంట్. ఒకరోజు అటు ఇటో ఒకవేళ అరెస్ట్ అయితే, ఒకవేళ అటు ఇటో వన్ డే అటు ఇటో, మీరు మాత్రం యువత మాత్రం ఎమోషన్ కాకండి దయచేసి. ఇట్లా ఫిజికల్గా వచ్చి మీడియా అంటే వాళ్ళకు పర్మిషన్స్ ఉంటాయి కాబట్టి అందరూ ఒక యూట్యూబ్ ఛానల్స్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. పిల్లలు ఎస్పెషల్ యువత జూబ్లీహిల్స్కి దగ్గరికి రాకండి. మీరు మీ కెరీర్, మీ భవిష్యత్తుని అంటే మచ్చ అంటే మచ్చ తెలుసుకోకండి.
ఇప్పుడు ప్రశాంత్ని ఎక్కడికి తరలిస్తున్నారండి? ఏ పోలీస్ స్టేషన్?
ప్రశాంత్ని అయితే మ్యాక్సిమం జూబ్లీహిల్స్కే తీసుకురావచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే వన్ ఆర్ టూ అక్యూజ్డ్ కూడా ఉన్నట్టున్న తెలుస్తుంది. సో వస్తే వాళ్ళ ప్రొసీజర్ ఉంటుందండి. ఒకవేళ ప్రొసీజర్ ఉంటుంది, రిమాండ్ ఉంటే రిమాండ్ రిపోర్ట్ ఉంటుంది మన చేతికి. ఒకవేళ అరెస్ట్ కాకపోతే ఫార్టీ వన్ సిఆర్పిసి చిన్న పంపిస్తారు. ఇంకొకటి, ఇక్కడ పోలీస్ వాళ్ళకు కూడా మనం సహకరించాలి. ఓకే, మనం చట్టిలో చట్టానికి ఎవరు అతిథులు కాదు. There is a time limit as per Limitation Act. There is a time limit for each and every step which is taken by the police authorities. There is a law and order issue as per the police opinion. Police వాళ్ళు కూడా law and order, crowd control కూడా ఉంటుంది. ఒకవేళ సడన్గా ఇక్కడ తెస్తే కూడా ఇక్కడ చుట్టుపక్కల ఇప్పుడు మనం చూసినాము, సెవెంటీన్త్ సండే జరిగిన సంఘటన యథార్థంగా అంటే ఒక ఒక పీక్స్ సెకండ్స్ అండ్ మినిట్స్లో జరిగింది.
ఉమ్.
సో వాళ్ళు కూడా స్లోగానే they will they will follow twenty four hours వాళ్ళకు కూడా పర్మిషన్స్ ఉంటాయి. మనం ఎవరిని అన్న ఏమనడానికి రాదు, మీడియా ప్రముఖంగా కానీ డైరెక్ట్గా కానీ మేము ఓపిక పడుతున్నాము. ఓకే, మేము పేషెంట్స్తో ఉండి ప్రొసీజర్ ప్రకారమే వెళ్తాం. ఆర్డర్ ప్రకారము పోలీస్ అథారిటీస్ కానీ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి కొన్ని పవర్స్ ఉంటాయి. వాళ్ళు వాళ్ళ పవర్స్ని లోబడి ఇక్కడ తీసుకొస్తే మళ్ళీ ఇంకేదైనా ఆర్డర్ ఒకవేళ ఇంటెలిజెన్స్ వచ్చింది అంటే వేరే దగ్గరకైనా తీసుకెళ్ళొచ్చు.
ఉమ్.
బట్ నేను ఒకటే యువతకు రిక్వెస్ట్ చేస్తున్నాం, don't come to Hyderabad, don't come to except family persons five to ten members of Pallavi Prashanth. ఇంకెవ్వరు ఇక్కడ రాకండి, అనవసరంగా మీ భవిష్యత్తును కూడా పాడు లేపుకోకండి. ఇప్పుడు మామూలుగా చిన్న చిన్న వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళు తెలిసి మంచి అంటే ఇప్పుడు వాళ్ళకి తెలియదు, మామూలుగా కెమెరాస్ పట్టుకొని వస్తున్నారు, అదంతా అంతా బాగానే ఉంది. కానీ కొన్ని ఇప్పుడు మనం చూసినాము మొన్న అదేంటిది స్టూడియోస్ ఏంటి అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర చాలామంది రాళ్ళ దాడి జరిగింది, అంటే కొన్ని కొట్టుకున్నారు, పోలీసులు కూడా లాఠీ చార్జ్ కూడా చేసిండ్రు, దానిలో మీడియా వాళ్ళు గాయపడ్డారు, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు గాయపడ్డారు. మీకెందుకు కూడా ఈ రిస్క్? ఏం కావాలంటే మేము మీకు ఏమన్నా వీడియోస్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మేము ఇక్కడ ఇక్కడున్న యూట్యూబ్ వాళ్ళు ఎన ఎనఫ్, మీరు రండి, బట్ కొంచెం ఆలోచించుకొని చూసుకోండి. మా టెన్షన్లో మేము ఉన్నాము, ఒకవేళ పోలీస్ వాళ్ళు ఏ స్టెప్ వేసినా మేము ఇంకొక స్టెప్ వేసుకొని ముందుకెళ్ళాలి. కాబట్టి ఇక్కడ దయచేసి ఇంకో ఇక్కడ మళ్ళీ మీమ్స్ చేసుకోకండి. యూట్యూబ్ ఛానల్ వాళ్ళని ఎవరు ఏమనలే, I just gave a precaution. ఇప్పుడు ఈ ఏంటిది కాషన్ ఇవ్వడం అది మీ వెల్విషర్ లాగానే ఇస్తున్నాం, దయచేసి అట్లే తీసుకోండి. ఆర్గనైజర్స్కి కూడా అదేంటిది వాళ్ళు కూడా part of the issue, okay, వాళ్ళని కూడా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో విచారిస్తామని అనుకుంటున్నాము. కాకపోతే చూడాలి మరి ఇప్పుడు వాళ్ళ లిమిటేషన్స్ ఎట్లున్నాయో, వాళ్ళ ప్రెజర్స్ కానీ వాళ్ళ అదేంటిది యాక్టింగ్స్ కానీ ఎట్లున్నాయో, అంటే యాక్షన్స్ ఇవన్నీ కూడా చూ ఎన్విరాన్మెంట్ వాళ్ళ ఎన్విరాన్మెంట్ తగ్గట్టు వాళ్ళు ప్రయత్నిస్తారు.
ఎన్ని సెక్షన్స్ పెట్టారు సార్ ఇప్పుడు?
దాదాపు ఒక సెవెన్ సెక్షన్స్ దాకా ఉన్నాయి.
ఉమ్.
వాళ్ళ రిమాండ్ పోలీస్ చేతిలో ఉంటుందండి, వాళ్ళు ఎక్కడైనా ఉంచుకోవచ్చు within the custody of police. ఓకేనా? దయచేసి మీడియా కూడా కోఆపరేట్ చేయండి. ఎస్పెషల్లీ మేము హండ్రెడ్ పర్సెంట్ అండి. వాళ్ళ ఫాదరు మా మదర్ అదేంటిది పల్లవి ప్రశాంత్ ఇద్దరు ముగ్గురు అడ్వకేట్లకు వకాల సైన్ చేశారు. We will go for as per appropriate law. ఓకేనా? Take it positive. Barrelakka ఇక్కడ పల్లవి ప్రశాంత్ అని కాదు, మా నా ఎస్పెషల్లీ నా ఉద్దేశం కానీ మా ఉద్దేశం ఏంటంటే యువత ముందుకు రావాలి, ఓకే, బడుగు బలహీన వర్గాలు ముందుకు రావాలి, వాళ్ళకి ఎట్లాంటి సపోర్ట్ అయినా మేము ఇస్తామని ముందుకు వస్తున్నాం, అంతే తప్ప ఇప్పుడు అదేంటిది వేరే ఉద్దేశం అయితే ఏం లేదు దీంట్లో. ఫ్యాన్స్కు నేను విజ్ఞప్తి చేస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, రెండు చేతులు దండం పెట్టమంటే పెడతా. నేనేమంటున్నా అంటే మీరు దయచేసి ఇక్కడికి రావద్దు, ఎమోషన్ కావద్దు. ఓకే, that is ఇప్పుడు మన ఇన్సిడెంట్ అయింది కూడా ఎమోషన్, సంయమనం పాటించాల్సిన అవసరం ఎంతో ఉంది. పోలీస్ వాళ్ళు కూడా మొన్న సెవెంటీన్త్ ఆదివారం సాయంత్రము కొంచెం అవేర్నెస్ అంటే ఒక ఏసీపీ డీసీపీ ర్యాంక్ స్థాయి ర్యాంక్ వాళ్ళు ఒక చిన్న బయట ఇచ్చి దయచేసి ఇక్కడికి ఎవరు రావద్దు అంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ ఉంటుంది. సో వాళ్ళు కూడా ఇట్లా ఒక ఐదారు బ్యానర్లు ఈ ప్రాంతంలోకి ఎవరు రావద్దు, కఠిన శిక్షలు ఉంటాయి, అట్లీస్ట్ కర్ఫ్యూ అట్లా పెట్టింటే ఇమీడియట్గా ఇంకా మంచిగా ఉండే.
సార్ ఇప్పుడు పల్లవి ప్రశాంత్ గారిని ఇటు సైడ్ రావద్దు అని చెప్పినా కూడా ఆయన అట్టే వెళ్ళడం అనేది దీనికి కారణం అని చెప్పి తెలిసింది.
అదే అండి నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఒక డీసీపీ స్థాయి పర్సన్ పల్లవి ప్రశాంత్ చెప్పింది అంటున్నారు.
హ్మ్.
అది ఆయనకు తెలుసు, వాళ్ళకి తెలుసు. ఒక మీడియాకు చూస్తే
బిగ్ బాస్ నృత్యం కూడా చెప్పడం జరిగింది.
బిగ్ బాస్
బిగ్ బాస్ యాజమాన్యం కూడా చెప్పడం జరిగింది కదా!
ఇప్పుడు మనకు అథెన్ అథెంటికేషన్ అథెన్ అథెంటికేషన్ లేదు, అథెంటిక్ ఇన్ఫర్మేషన్ అని లేదు.
లోపల నుంచే. హ్మ్. హ్మ్.
నేనేమంటున్నానంటే ఇప్పుడు బిగ్ బాస్ ఇప్పుడు బయట జనాలు ఫ్యాన్స్ వచ్చేసి లోపలికి పోలేరు.
హ్మ్.
ఓకే, వాళ్ళకి బయట కూడా ఒక రెండు మూడు స్టిక్కర్లు కానీ ఒక చిన్న బ్యానర్ బ్యానర్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ రెడీ అవుతుంది. దయచేసి ఇక్కడ ఎవరు రావద్దు, ఆ, అదేంటిది కోఆపరేట్ చేయండి, కర్ఫ్యూ వాతావరణము, what ever it maybe అని చిన్న మెసేజ్ ఇచ్చింటే కూడా అయిపోతుండే. సరే okay, whatever it may be, ఇక్కడ ఎందుకంటే వాళ్ళు కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ డ్యూటీలో ఉంటారు. ఓకే, వాళ్ళని కూడా మనం ఏమన్నిక రాదు, వాళ్ళు సాయశక్తులు ప్రయత్నిస్తుంటారు.
హ్మ్.
ఇప్పటి ఇప్ప- ఇప్పటికైనా సంయమనం పాటించండి ఫ్యాన్స్, అభిమానులు, ఎలాంటి మీరు రిస్క్ తీసుకోకండి. దయచేసి పేరెంట్స్ కూడా చెప్తున్నాం, ఎస్పెషల్లీ మీ పిల్లలు హైదరాబాద్లో, కూకట్పల్లిలో, ప్లస్ ఇక్కడ మన అమీర్పేటలో ఉన్న పేరెంట్స్ కూడా చెప్తున్నాము, మీరు ఎట్లాంటి కూడా ఈ మీ పిల్లల్ని ఇక్కడ ఈ ఈ పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో ఇక్కడికి ఫిజికల్గా రావద్దని మాత్రం ఎంకరేజ్ చేయకండి. మీరు కూడా పేరెంట్స్ ఒకసారి వాళ్ళకి గైడ్ చేయండి. ఇంకా అది మనము కాన్సిక్వెన్సెస్ అని మనం ఎక్స్పెక్ట్ చేయడానికి రాదు. ఆ, చూడాలి మళ్ళీ ఏమైతే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఒకవేళ నిజంగా యాజమాన్యం రెస్పాన్సిబుల్ అయితే కూడా ఆ,